Welcome to Dharani TV. ఈరోజు న్యూస్ అప్డేట్స్ ఏంటో చూద్దాం.
చెప్పండి.
ఈరోజు తెలుగు షార్ట్ ఫిలిం ఆర్టిస్ట్స్ అసోసియేషన్ జిల్లా అధ్యక్షుడిగా ఎన్నికైనటువంటి మణిపోల్ దేవేందర్ రెడ్డి అనే నేను అహర్నిశలు నా సంఘ సభ్యుల యొక్క అభ్యున్నతి కొరకు కృషి చేస్తానని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తున్నాను. ఎంతో మంది కళాకారులు గ్రామాలలో వాళ్ళలో ఉన్నటువంటి టాలెంట్ నిరూపించుకోలేక, బయటికి రాలేక ఎంతో ఆవేదన పడుతున్నారు, మదన పడుతున్నారు. కానీ ఈ షార్ట్ ఫిలిం ఇండస్ట్రీ అనేటువంటి కరీంనగర్లో నెలకొల్పబడిన తర్వాత చాలా మంది ఇప్పుడే ఇప్పుడే ముందుకొస్తున్నారు. అలాంటి వాళ్ళల్లో ఎలాంటి టాలెంట్ ఉన్నా కూడా వాటిని వెలికి తీయడానికి మా సంఘ పక్షాన నా సహచరులు అందరూ కూడా, నేను కూడా వాళ్ళందరికీ చేదోడు వాదోడుగా నిలబడతానని చెప్పి ఒక ప్రొడ్యూసర్గా, ఒక డైరెక్టర్గా, ఒక స్టోరీ రైటర్గా ఎవరికి ఏ టాలెంట్ ఉన్నా 24 క్రాఫ్ట్స్లో ఎవరికి ఏ టాలెంట్ ఉన్నా కూడా ఖచ్చితంగా వాళ్ళు ప్రోత్సహించడం జరుగుతుంది. తర్వాత పేద కళాకారులు ఎవరున్నా కూడా వాళ్ళ ఒకటి భవిష్యత్ నిధి అనేటువంటిది ఏర్పాటు చేద్దామని ఒక మంచి ఆలోచన మాకుంది. ఎందుకంటే చాలా మంది పేద కళాకారులు అత్యవసర సమయాలలో ఆర్థికంగా లేక ఇబ్బందులు పడుతున్నటువంటి సందర్భాల్లో వాళ్ళకు మేము ఉన్నాము అని చేయూతనివ్వడానికి కొరకు మా వంతు కృషిగా మేము ఖచ్చితంగా వాళ్ళకు ఏదో విధంగా సహాయపడతామని చెప్పి తప్పకుండా వాళ్ళకు హెల్త్ ఇన్సూరెన్స్ ఒకటి, తర్వాత మనకు తెలిసినటువంటి హాస్పిటల్స్ లో కూడా ఫ్రీ చెకప్ లో ఎవరికి ఎలాంటి సందర్భం ఉన్నా కూడా మా దృష్టికి తీసుకొచ్చినట్టయితే ఖచ్చితంగా వాళ్ళకు ఆర్థికంగా, ఆరోగ్యపరంగా ఎలాంటి సహాయ సహకారాలను అందించడానికి మేము ముందుకొస్తాం. అలాగే తప్పకుండా పేద కళాకారులకు ఉపాధి అవకాశాలు కల్పించి వాళ్ళను ఉన్నతమైనటువంటి స్థాయికి తీసుకెళ్ళడానికి టీవీ రంగంలో కానీ, సినిమా రంగంలో కానీ వాళ్ళకి మంచి మంచి అవకాశాలు ఇప్పించి వాళ్ళని ఎక్కడికో తీసుకెళ్ళడానికి మేము మా వంతుగా కృషి చేస్తామని చెప్పి ఈ సందర్భంగా మేము మనవి చేస్తున్నాము. అంతేకాకుండా 6 నెలలకు ఒకసారి ఖచ్చితంగా ఆయా విభాగాలలో వాళ్ళకు వర్క్షాప్ నిర్వహించి వాళ్ళను ఎంతో అంటే ఎదగడానికి కొరకు మేము తప్పకుండా కృషి చేస్తాం. ఎందుకంటే మమ్మల్ని నమ్మి ఒక 200 మంది సభ్యులు వితిన్ 20 డేస్ లో మమ్మల్ని నమ్మి మా యొక్క సేవా తత్పరతను నమ్మి ముందుకొచ్చి మాకు సహకరించినటువంటి తౌటు రాజు కానీ, రాజ్ కుమార్ కానీ, తర్వాత గోదావరి నుంచి వెళ్ళి కొల్లూరు ప్రసాద్ కానీ, కుమార్ యాదవ్ కానీ, మంచిర్యాల నుంచి స్వామి గారు కానీ, జగిత్యాల నుంచి, వేములవాడ నుంచి, అన్ని జిల్లాల నుంచి ఉమ్మడి జిల్లా సభ్యులందరూ కూడా మాకు చేదోడు వాదోడుగా ఉండి మాకు వాళ్ళ వంతు సహాయ సహకారాలు అందించి సభ్యత్వ నమోదులో కూడా వాళ్ళు ఎంతో మాకు కృషి చేశారు. ఈ సేవా తత్పరతను మేము ఇలాగే కంటిన్యూ చేస్తామని చెప్పి ఈ సేవా తత్పరత కొరకు మాకు అహర్నిశలు రాత్రనక పగలనకుండా మాకు ఫోన్లు చేసి వీళ్ళని సభ్యత్వం చేసుకోండి అన్న, మీకు మేము ఉన్నాము అని చెప్పి నాకు అండదండలుగా నిలబడి నా తమ్ముళ్ళుగా నాకు సహచరులుగా ఉన్నందుకు వాళ్ళందరికీ కూడా నేను పేరు పేరున కృతజ్ఞత తెలియజేస్తున్నాను. కళామ తల్లికి సేవ చేయడానికి కొరకు నాకు ఈ రోజు అవకాశం వచ్చింది. 4 సంవత్సరాల నుంచి నేను స్ట్రగుల్ చేశాను. నా సర్వీసు కళాకారులకు నేను అందించలేకపోతున్నానని చాలా చాలా బాధపడ్డాను. కానీ ఈ రోజు నా కలల సాకారాన్ని నెరవేర్చుకోవడానికి కొరకు మీ అందరూ కూడా నాకు ఈ విధంగా అధ్యక్ష పదవి ఇచ్చి నా పైన ఎంతో పెద్ద బాధ్యతను పెట్టారని నేను అనుకుంటున్నాను. ఆ బాధ్యతను సక్రమంగా నిర్వర్తించి నా వంతుగా నేను మీ అందరికీ కృషి చేస్తానని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తూ సెలవు.
ఓకే, రెడీ. అందరికి నమస్కారం. ఈరోజు తెలుగు షార్ట్ ఫిలిం ఆర్టిస్ట్ అసోసియేషన్ మహోత్సవానికి నన్ను నెక్స్ట్ యాక్టింగ్ చేసిన నేను వసీ రజాక్, యాక్టర్, డైరెక్టర్, కొరియోగ్రాఫర్. ఈరోజు నన్ను యూనియన్కి ప్రధాన కార్యదర్శిగా ఎన్నుకోవడం జరిగింది. నా కళాకారులందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు. నాకు ఇంత పెద్ద బాధ్యత అప్పగించినందుకు నేను వారికి 100% నిర్వర్తిస్తానని మనస్ఫూర్తిగా మీడియా ద్వారా కోరుకుంటున్నాను. Thank you so much.
నాకు కొంచెం జరగ ఇంకా జర ఫ్రేమ్లో వస్తలేదు. అడిగమంటే.
నా పేరు సింహ రామాంజీ దాసి. తెలంగాణ షార్ట్ ఫిలిం అసోసియేషన్ కి ఉపాధ్యక్షుడిగా ఈరోజు నన్ను నేను కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. నేను దాదాపు 2 ఇయర్స్ డిస్టెన్స్ లో ఉన్న స్ట్రగుల్స్ ఫేస్ చేసిన. అపోజిట్ టీం వాళ్ళు నాకు చాలా ఇబ్బంది తీసుకొచ్చారు. అయినా కూడా నేను మళ్ళీ కలమ్మ తల్లి దగ్గరికి రావడానికి నాకు దిలీప్ సార్ అన్ని విధాలా నాకు సహాయ సహకారాలు అందించారు. ఇక్కడ 200 మెంబర్స్ కాదు, 400 మెంబర్స్ దాకా ఉన్నారు. వాళ్ళ కోసము మేము ఏ టైంలోనైనా, 24 అవర్స్ లో ఏ టైంలోనైనా అందుబాటులో ఉంటామని అనుకుంటున్నాము. హెల్త్ పరంగా, ఫినాన్స్ ప్రాబ్లం గా, లేకపోతే ఏదైనా యాక్టింగ్ పరంగా, ప్లస్ సినిమాలో ఛాన్స్, టీవీలో ఛాన్స్, ఏ పరంగా మా దగ్గరకు వచ్చి మాకు ఈ ప్రాబ్లం ఉంటుందంటే మేము సాల్వ్ చేయడానికి అన్ని విధాలా మేము వాళ్ళకు అండదండలుగా నిలబడతామని కోరుకుంటున్నాను. సో వాళ్ళకు హెల్త్ కార్డు, సో మా వంతు మేము మా తరఫున, మా టీం తరఫున మినిస్టర్ గారి దగ్గరికి వెళ్ళడానికైనా, సీఎం గారి దగ్గరికి వెళ్ళడానికైనా, మా యూట్యూబ్ ఛానల్ అసోసియేషన్ ద్వారా మేము మా వంతు మా సహకారాలు ఎప్పుడు వాళ్ళకు అందుబాటులో ఉండడానికి, వాళ్ళకు హెల్ప్ చేయడానికి ఉండడానికి నిర్ణయించుకున్నాము. సో మాకు మీ మీడియా ద్వారా కూడా మాకు సహాయ సహకారాలు ఎప్పుడు మాకు అవసరం ఉంటుంది. అందరూ కూడా మాకు మీ బ్లెస్సింగ్స్ ఇవ్వాలని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
This is Ramesh Kandam. Today I have been unanimously elected As the chairman of disciplinary committee of this association, ముందుగా నేను ఈ అసోసియేషన్కి ప్రెసిడెంట్గా ఎన్నికైనటువంటి మిత్రుడు, మంచి కళాకారుడు వడుకోలు దేవేందర్ రెడ్డి గారికి, రజాక్ ఖాన్ గారికి అండ్ సునీత గారికి, వీళ్ళందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Art is for art's sake. Actually, we should bring about the innate abilities of all the actors in the society. I believe that a cinema can change the society. Positive change should be happen with these short films. Thank you. Thank you very much.
आज तेलुगु आर्टिस्ट एसोसिएशन का आविर्भाव प्रोग्राम हुआ, सक्सेसफुली कंप्लीट कर दिए हम लोग। करीब करीब 150 से 200 लोग आए इसमें। कई लोगों को हम लोग इसमें सम्मान कार्यक्रम भी करे। इसमें बड़े फीचर फिल्म के डायरेक्टर्स भी आए और आर्टिस्ट और राइटर भी आए। ये प्रोग्राम 100% सक्सेसफुल हुआ। ये प्रोग्राम के ज़रिए हम लोग आर्टिस्टों को उनके जो टैलेंट है, स्पेशली तेलुगु आर्टिस्टों को, ये करीमनगर डिस्ट्रिक्ट से उन लोगों को उनका टैलेंट बाहर निकाल के फ्यूचर फिल्म तक जाने के लिए हमारे एसोसिएशन, तेलंगाना आर्टिस्ट एसोसिएशन पूरी तरीके से कोशिश कर रही है। और इसमें हम लोगों का इसमें और एक प्रोग्राम है, क्या है इसमें जो जो आर्टिस्ट है उन लोगों को ये एसोसिएशन के तरफ से उन लोगों को हेल्थ इंश्योरेंस भी रह रहे, अच्छा या बुरा जो भी हुआ उन लोगों को ये आर्टिस्ट एसोसिएशन तरफ से हम इंश्योरेंस उन लोगों से मंगा के उन लोगों को देने वाले हैं। तो ये प्रोग्राम भी हमारे इसमें है। और आर्टिस्ट एसोसिएशन ऐसा भी है, इसका हम लोगों को बड़ा गर्व हो रहा कि ये तेलुगु आर्टिस्ट एसोसिएशन करीमनगर में हो रहा। करीब करीब 150 से 200 अभी तो मेंबर्स है, अभी आगे अभी 500 से 1000 आने वाले हैं। इसमें हमारे को ऑलरेडी इन लोगों को इन्फॉर्म करे कि इन लोगों एनरोल होने हैं, एनरोल हो रहे, तो अभी ये सक्सेसफुल हो गया जो भी है। अभी आगे ये प्रोग्राम हमारे प्रेसिडेंट साहब देवेंद्र रेड्डी साहब बोल रहे हैं।
ఇప్పటి వరకున్న న్యూస్ అప్డేట్స్. మరిన్ని న్యూస్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మీ Dharani TV.